కొడితే పాపగారు ఉన్నారా?
Venu here.
ఆ వంశపాలలాయని అమ్మ ఏను ఈ అమ్మ ధర్మాలండి
అమ్మ
పిల్ల కూతురు వేణు ఈ అమ్మ దా కలిగనూరమా కోడల తల్లు చదువులేనా బాగా చదివి
చదువు శాస్త్రం బాగా చదివి
ఉద్యోగాలు బాగా వచ్చి
ఉద్యోగాలు వచ్చి.
అయ్యా ఏను అమ్మయ్య గారు కలిగినోరు కోడల గారు బాగా చదువుకొని చదువులో పేసావి అత్త మామయ్య గారు మెచ్చుకొని మురుడి కొంచెం చంద్రవారాలనెట్టి తోటి వాళ్ళ గారు మెచ్చి కాలమూల పట్టాలు చిలక ముక్కు పేసనెట్టాల.
అలాగే. ఆ,
అయ్యా వేణి అమ్మయ్య గారికి మంచి జాబు డాక్టర్ గారు జాబు రావాలా. ఏని అమ్మయ్య గారికి పెళ్ళయ్యాక ఇద్దరు కొడుకులు ఒక కూతురు. అయ్యా ఏని అమ్మయ్య గారు భాగ్యం అంటే పైకంటే వెళ్ళారు మెట్టి మీద కోవాలంటే ఎట్టు వెళ్ళు వెళ్ళు ఇంకా దగ్గరికి వెళ్ళు ఇంకా దగ్గరికి వెళ్ళు వెళ్ళు ఇంకా దగ్గరికి వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే.
అయ్యా కుడుకోవాలంటే పైగా మెట్టి మీద అంటే ఎట్టు ఏయ్ ఏయాలా ఏయా ఆ ఏయ్ అయ్యా చింతపిల్లారు.